మనిషి జీవితం మొదలైనప్పుడు అతనికి మాటలు తెలియదు, కానీ తన ఆలోచనలు, అనుభవాలు చెప్పాలనుకున్నాడు. అప్పుడే గుహల మీద చిత్రాలు గీయడం మొదలుపెట్టాడు. ఆ చిత్రాలు మనకు వేట, జంతువులు, అతని భయాలు, ఆశలు కనిపిస్తాయి. అది కేవలం ఆట కాదు, జీవితం చూపించే మార్గం. కాలం గడిచింది, నాగరికతలు పుట్టాయి, కానీ చిత్రాల భాష మారలేదు. ఇన్ఫాక్ట్ ఇంకా అందంగా మారింది. ప్రతి రంగులో ఒక కథ, ప్రతి గీతలో ఒక జ్ఞాపకం, ప్రతి బొమ్మ వెనుక ఒక తరం శ్రమ, ఒక జాతి గౌరవం ఉన్నాయి. ఇది కేవలం చిత్రకళ కాదు, శతాబ్దాలుగా సాగే జీవకళ, కథలు చెప్పే ఒక ప్రత్యేక శైలి, మన సాంప్రదాయాన్ని కాపాడే ఒక ఆత్మ. ఇదే Cherial scroll painting. Bunny so sorry, బన్నీని పడుకుని లేపుకొని వస్తానా? నీకేమనిపిస్తుంది చెప్పు రైట్ now? నిద్ర వస్తుంది. ఫ్యాక్ట్ ఏంటంటే పొద్దున్న లేచేదాకా లేబుద్ది కాదు, కానీ లేచినాక మాత్రం మస్తు ప్రశాంతంగా ఏదో సాధించినట్టు ఉంటుంది.
టీ అన్న తాగొచ్చు.
ఏమవుతుంది? మీట్ మిస్టర్ అరవింద్ అన్న. నేను, అరవింద్ అన్న, శ్రావణ్ సార్, బన్నీ డ్రైవర్ అన్న siddipet కి బయలుదేరినాం. నమస్తే నమస్తే అందరికీ. I hope మీరందరూ మంచిగా ఉన్నారు అనుకుంటానా. ప్రజెంట్ మనం అయితే తెలంగాణ రాష్ట్రంలోని siddipet జిల్లాలో ఉన్న Cherial అనే ఊర్లో ఉన్నాం. ఈ ఊరైతే Cherial స్క్రోల్ పెయింటింగ్కి చాలా ఫేమస్. ఇది ఇప్పటి నుంచి కాదు, దాదాపు 1500 శతాబ్దం నుంచి వస్తుంది. కానీ ఇప్పుడైతే ఈ కళ అంతరించిపోతుంది. ఈ ఊర్లో ప్రజెంట్ ముగ్గురు అంటే ముగ్గురు కళాకారులు మాత్రమే ఉన్నారు. ఒకప్పుడు Cherial అండ్ పెంబర్తి రెండు ఊర్లో మొత్తం ఈ నకాశీ కళాకారులే ఉండేవాళ్ళు. వీళ్ళనైతే Nakashi kalakarulu అంటారు. ఈ కళ గురించి అయితే మనం ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం ఒక లైక్తోనైతే. వాళ్ళ గల్లీలోకి వెళ్తాను, వాళ్ళ ఇంటికి పోతాను అన్నట్టు. వాళ్ళనైతే Nakashi kalakarulu అంటారంట. వాళ్ళ గురించి తెలుసుకుంటా, అడుగుకుంటా, మాట్లాడుకుంటా పోతాను. గల్లీలు చూడండి ఎంత మంచిగా ఉందో, ఊరు కూడా మస్తుంది కదా. అంటే ఆ కళాకారుల ఇల్లు
అది అక్కడ ఉంటుంది గట్టు ఇట్లా కెళ్ళి ఇట్లా పో.
ముందు ఉంటుందా?
ఓ నేను పుట్ట ముందు నుంచి చేస్తాను.
మీరు పుట్ట ముందు చేస్తారా?
వాళ్ళ ఇంటి పేరే బొమ్మలు.
బొమ్మలు అంటారు వాళ్ళని,
లేరు కదా, లేరు వాళ్ళు లేరు కానీ వాళ్ళ తరఫున వాళ్ళు వేరే వాళ్ళు చేస్తారు కానీ వాళ్ళు చేసినట్టు వీళ్ళు కూడా చేస్తారు.
వేరే వాళ్ళు చేస్తారా? అంతేనా? తెలంగాణలోని ఒక చిన్న ఊర్లో పుట్టి భారతీయ జానపద కళల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న మన సంస్కృతి. ఒకప్పుడు Oggukathalu చెప్పిన వేళ ఈ చిత్రాలు కేవలం అలంకరణలు కాదు, ఆ కథలకు ప్రాణం పోసిన తీరాలు. Hello sir, మీ పేరు సార్?
Hello sir, నా పేరు నాగిళ్ళ గణేష్.
సార్ అసలు ఈ పెయింటింగ్స్ ఉన్నాయి కదా, అసలు ఈ కళ పేరేంటి?
Cherial Nakashi painting అంటారు.
అంటే ఈ కళ అసలు ఎప్పుడు పుట్టింది, ఎక్కడ పుట్టింది?
ఈ కళ అనేది ఈ చేర్యాల్లో పుట్టింది, ఇక్కడనే పుట్టింది.
Cherial ఇక్కడనే పుట్టింది.
పూర్వము వెమ్లాడ దగ్గర వెంకటరామయ్య అనే ఉండే వ్యక్తి. అట్లాంటిది ఒక 500-600 కుటుంబాలు ఉండే నకాశీ కులస్తులు.
ఎక్కడ ఈ ఊర్లో ఉండేనా?
తెలంగాణలో ఆంధ్రలో కలిపి ఉండేది. అయితే 400 సంవత్సరాల నుంచి వెళ్ళి ఒక 500-600 కుటుంబాలు ఉండే వరకు కొంత వాళ్ళకి ఇబ్బంది అయిపోయింది. అప్పుడు ఈ పని నడవలే ఎక్కువ. అప్పుడు గవర్నమెంట్ కూడా తెలియదు Cherial నకాశీ పెయింటింగ్ ఉందని సెంట్రల్ గవర్నమెంట్ తెలియదు, వీళ్ళ తెలియదు.
సపోర్ట్ లేదు గవర్నమెంట్ నుంచి కూడా.
కానీ ఇది ఒక అపురూపమైన నకాషి పెయింటింగ్ అంటే ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని మనం చూస్తేనే అర్థమవుతుంది.
అంటే ఏంటి సార్ సింపుల్గా నకాషి పెయింటింగ్ అంటే అర్థం?
నకాషి పెయింటింగ్ అంటే ఒక ఊహించి, ఒక కథానుసారంగా మనం ఊహించుకొని రామాయణము, మహాభారతము, 8 పురాణాలు ఉంటాయి మన తెలంగాణలో. ఈ పురాణాలన్నీ ఒక మనం సినిమాలు రాకముందుకు ఈ రాజుల కాలం నుంచి వెళ్ళి నాటకాల రూపంగా ఒక పెయింటింగ్ ద్వారా మనం చిత్రించడం జరుగుతుంది.
వీటిని మాస్క్ బొమ్మలు అంటారంట. దీని పేరు బొమ్మలు శివుడి మాస్క్.
శివుడు మాస్క్ ఇది. మ్యాగ్నెట్ పెడతాం వెనకాల. అక్కడ ఫ్రిడ్జ్కి కానీ
ఫ్రిడ్జ్కి ఇట్లా పెట్టుకోవచ్చు, డైరెక్ట్ అతుక్కుంటుంది ఫ్రిడ్జ్కి.
అతుక్కుంటుంది.
అంటే ఎట్లా చేస్తారు ఇది?
చింతగింజల పిండితో చేస్తాం. ఫస్ట్ చింతగింజల పిండి ఉడకబెడతాం. ఉడకబెట్టినాక అది జిగొస్తుంది. అందులో కట్టెపొట్టు మిక్స్ చేస్తాం. చపాతీ పిండి లెక్క చేసి మొత్తం హ్యాండ్ మేడ్ ఇక.
హ్యాండ్ మేడ్ మొత్తం మీ చేతితోనే చేస్తారు.
ఫస్ట్ ఒక ముద్ద లెక్క వేసుకొని ఐస్, ఈ కిరీటం, ఈ నోస్ అవన్నీ పెట్టుకుంటాం. అది ఆరడానికి ఒక 2-3 డేస్ టైం పడుతుంది, వెదర్ని బట్టి ఇక.
అంటే దానికి మాస్క్ ఏం యూజ్ చేయరు ముక్కు రావడానికి, ఇట్లా జస్ట్ చేతి పెడతారు.
ఆహా, చేయితోనే ఇక మొత్తం.
చూడండి ఎంత బలం ఉందో ఇది చూడడానికి. ముక్కు కూడా సేమ్ హ్యాండ్తో చేసినా కూడా ఏదో నిజంగా మిషన్ తోటి డిజైన్ చేసినట్టుంది. సార్ అంటే మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు పెయింటింగ్?
నా వయసు అప్పుడు 13 సంవత్సరాలు.
అంటే మీరు 13 సంవత్సరాలు చేస్తారు.
13 సంవత్సరాలు చేస్తున్నా.
అంటే ఎందుకు ఇదే ఇష్టం మీకు? మీ ఇష్టంతో నచ్చిల్లా మీకుంటే మీ నాన్నగారి వల్ల నచ్చిల్లా?
నాకు ఇది ఆర్ట్ అంటే ఒక ఇష్టం బాగుండే. నాకు చిన్నప్పుడు స్కూళ్ళల్లో చదువు చెప్పేటప్పుడు, ఆ పాఠాలు చెప్పేటప్పుడు చార్మినారు, గోల్కొండ కిల్లా ఇవన్నీ ఉంటాయి కదా, సైన్స్ పాఠాలు.
సోషల్ ఉంటుందా?
ఇప్పుడు టీచర్స్ ఉంటారు కదా, ఈ టీచర్లను చూసి నేను బొమ్మలు వేసేది. సినిమా యాక్టర్లని ఫేసును చూసి అద్దంలో చూసుకుంటే బొమ్మలు వేసేది.
ఫేస్ అయితే సార్ ఇప్పుడు నా ఫేస్ అయినా బొమ్మ ఏమంటే ఇస్తారా మీరు?
వేస్తా.
అవునా?
అట్లా వేసేది నేను స్టార్టింగ్. అట్లా వేస్తున్నప్పుడు నేను చదువుకున్న టైంలో అప్పుడు 4, 7వ తరగతి చదువుతున్నా. 7వ తరగతి చదువుకున్న టైంలో మాకు ఒక దోస్తు చెప్పిండు, అరే నువ్వు ఈ బొమ్మలు వేస్తున్నావు కానీ విచిత్రమైన బొమ్మలు ఉంటుంది ఒక నకాష్ పెయింటింగ్, ఏడన్నా చూసినావంటే నేను చూడలేదన్న. ఒకసారి చూడరా, చూస్తే నీకు అర్థమవుతుంది, నీకు ఇది మంచిగా ఉంటుంది అంటే నేను సరే అని చంద్రయ్య గారి ఇంటి దగ్గరకు వచ్చి అది చూసిన. నేను చాలా ఆశ్చర్యపోయినా. ఒక 10 నిమిషాలు.
ఆయన ఎవరు అంటే చంద్రయ్య అంటే ఈ ఊరే?
మా గురువు ఇదే ఊరు. నేను చదువు మొత్తం బంద్ చేసిన. ఇక చదువుకోవాలంటే నా ధ్యాస మొత్తం ఇదే లోకం ఉంది. ఇట్లాంటి పెయింటింగ్ నాకు తెలియదు. ఈ చూసి కలర్లు కలపడము, రంగులు తయారు చేసడం, ఈ బట్ట మీద చేసుడు, ఈ కలర్లు చూసే వరకు నాకు చిత్రం అనిపించింది.
ఇప్పుడు ఈ మాస్ బొమ్మ ఉంది కదా, దీంట్లో మొత్తం ఎన్ని టైప్స్ ఉంటాయి?
అమ్మాయి అబ్బాయి ఉంటాయి. రాధాకృష్ణ, రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, వరాహ రూపం, దశావతారాలల్లో ఎన్ని రూపాలు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తాం.
అవన్నీ వేస్తారు. అంటే ఓన్లీ అవే కాకుండా ఇంకేమైనా వేయచ్చా కావాలంటే మనం?
ఏమైనా చేయొచ్చు.
ఏదైనా వేసుకోవచ్చా?
కష్టపడ్డ 200 రూపాయలు, 250 రూపాయలు స్టైపాండ్ ఇచ్చిర్రు. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇచ్చిర్రు దీని పెయింటింగ్.
దీనికి పెయింటింగ్కి అప్పుడు ఆ కాలంలో.
ఆ కాలంలో 10 మంది ట్రైనింగ్కి ఇచ్చిర్రు. అది ఒక బొమ్మ గీసుడు కాదు, స్టోరీ, ఒక స్టోరీ అర్థం చేసుకోవాలి.
ఒక స్టోరీ అర్థం చేసుకోగలగాలి, ఊహించుకోగలగాలి.
భూమి మీద ఎన్ని సకలాలు ఉంటే అన్ని జీవరాశులు గీయాలి. గుర్రం గీయాలి, ఏనుగు గీయాలి.
ఏదంటే అది గీయాలి ఇంకా.
గుర్రం అంటే అది కూర్చుంటున్నట్టు కూర్చున్నట్టు ఉండాలి, నీళ్ళు తాగుతూ నీళ్ళు తాగినట్టు ఉండాలి.
మేము ఇట్లా క్లాత్ పైన ఒక 50-100 మీటర్స్ క్లాత్ పైన స్టోరీ వేస్తాం మొత్తం. మహాభారతం స్టోరీ చేపించుకుంటారు వాళ్ళు. ఇట్లా చుట్టుకుంటూ వేస్తాం కిందనే.
ఓకే ఓకే, రోల్ చేసుకుంటా.
రోల్ చేసుకుంటూ వేస్తాం.
అర్థం.
వాళ్ళు మాకు చెప్తారు స్టోరీ ఇట్లా ఉండాలని, మొత్తం ఊహించుకొని. ఇట్లా రాముడు ఉంటాడు, ఇట్లా ధనస్సు పట్టుకుంటాడు, అవన్నీ వాళ్ళు చెప్పిన కొద్దీ మేము వేసుకుంటూ వెళ్తాం. వాళ్ళు అది తీసుకొని వేరే ఊర్లో పంట పోయి కథలు చెప్తారు స్టోరీల రూపంలో.
ఓకే, దాన్ని బట్టి ఆ స్క్రోలింగ్ అయితే ఉండదు.
రాముడు ఎట్లుంటాడు, సీత ఎట్లుంటది, మా బొమ్మల రూపంలో తెలియజేసేవాళ్ళం.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు మేము సొంతంగా చేసినాం. నేను స్టేట్ అవార్డు విన్నర్ని.
స్టేట్ అవార్డు ఉన్నారా? సూపర్.
స్టేట్ అవార్డు విన్నర్ని, టూరిజం అవార్డు విన్నర్ని, కేంద్ర స్థాయి రైల్వే మినిస్టర్ నాకు 3 లక్షల క్యాష్ ప్రైజ్ ఇచ్చిండు రైల్వే మంత్రాలయం వాళ్ళు. నేను స్పెయిన్ బయట దేశం కూడా పోయించిన. ఇక్కడ దీని పని మీదనే.
దీని పని మీదనే, ఈ కళ మీదనే.
నా జీవితంలో నేను ఈ పని నేర్చుకుంటా అని కూడా అనుకోలే. కానీ ఇంతమంది కలెక్టర్లు, మినిస్టర్లు, కేటీఆర్, సీఎం రేవంత్ రెడ్డి, పెద్ద పెద్ద ప్రధానమంత్రులు,
గుర్తించాలి కళని.
డబ్బు అన్నీ సంపాదించవచ్చు. డబ్బుతోని విలువ సంపాదించుకుంటాను మేము.
ఎస్, ఎగ్జాక్ట్లీ. ఇష్టంతోని.
విలువ కొనాలంటే ఎన్ని కోట్లు పెట్టినా విలువ కొనం. మొత్తం ఈ Cherial పెయింటింగ్ అంటేనే ఒక ఊరును కూడా Cherial పెయింటింగ్గా మలిచినాం మేము.
అందరికీ తెలుసు. ఇంకా మేడం, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు పెయింటింగ్?
నేను 23 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
అంటే పెళ్ళైనా కానీ పెళ్ళి ముందు నుంచా?
పెళ్ళి అయినాకనే.
అంటే మీరు ఇష్టంగా చేస్తారా లేకుంటే మీ సార్ వల్ల చేస్తారా?
నా ఇష్టంగానే. అంటే ఈయన ఇట్లా టేబుల్ వేసుకొని కూర్చొని అన్నీ ఊహించుకుంటా ఇట్లా గీసేది. గీస్తుంటే నాకు కూడా వస్తుందా లేదా అని ట్రై చేసినా కానీ కొన్ని రోజుల దాకా రాలేదు. ఇక కొన్నిసార్లు తిట్టిండు, ఇట్లా కాదు ఇట్లా దీన్ని ఊహించుకో, బాగా ఊహించుకొని ఇట్లా గీస్తే వస్తుంది అది ఇది అని చెప్పి తిట్టిండు. సరే అని కొంచెం నేను వేసినా కూడా ఆయన సరి చేసుకుంటూ అయినా చేసిండు. అట్లా ఈ కలర్లు, ఈ బ్రష్ పట్టుడు, దీని మీద ఈ ఇట్లా గీయడం ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఇదే ఇష్టంగానే, చాలా ఇష్టం నాకు.
ఇష్టంగానే ఇస్తున్నారు ఇంకా మీరే. ఇది వేరు మొత్తం.
అప్పుడు ఏంటంటే మొత్తం ఇది క్లాత్ కూడా న్యాచురల్గానే తయారు చేసుకునేవారు. కాటన్ క్లాత్ ఉంటుందిగా, దానికి శుద్ధ పూసి చింతగింజల పిండి ఉడకబెట్టి అది పూసి అది ఎండినాక మళ్ళీ వైట్ వేసి మొత్తం చేయితో హ్యాండ్ మేడ్ చేసేవాళ్ళు.
ఇది కూడా మొత్తం అంటే వాళ్ళు చెప్తారా ఇట్లా కావాలి మాకనే?
ఇది ఏంటంటే ఆర్చికి సైజు చెప్పారు వాళ్ళు.
Arch size. Okay.
Arch size ఇట్లా.
ఇంటి ఆర్చ్కి.
వాళ్ళు రెండు చేయమన్నారు అట్లా. ఒక దాంట్లో మొత్తం విలేజ్ థీమ్స్ చూపెట్టమన్నారు. విలేజ్లో ఎట్లా పని చేసుకుంటారు, నాట్లు ఎట్లా వేస్తారు, అవన్నీ ఒక దాంట్లో చూపెట్టమన్నారు. ఇంకొక దాంట్లో మొత్తం ఫెస్టివల్స్ థీమ్.
అంటే ఇంకా ఉన్నారు ఇట్లా తీసుకుంటారు కూడా ఆర్డర్స్ ఇట్లా చేయించుకొని.
ఉన్నారు.
కాచిలే, మరి మీరేం చదువుకున్నారు?
నేను డిగ్రీ చేసిన, డిగ్రీ కూడా డిస్కంటిన్యూ.
ఎందుకు?
ఎందుకంటే అప్పుడు మాకు ఎగ్జామ్స్ ఉండే, డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నప్పుడే డాడీకి ఎక్కువ ఆర్డర్స్ వచ్చాయి. డాడీ ఒక్కొందం కాకపోవద్దు, వాళ్ళేమో రేపే కావాలని.
మళ్ళీ వర్క్ కూడా వాళ్ళ వీళ్ళకి రాదు, ఎవరికి ఏదో వర్కర్స్ పెట్టుకుంటే.
ఏ రాదు, ఎవరికి రాదు, మాకే వస్తుంది. దీనికోసం ఎగ్జామ్స్ వదిలిపెట్టుకునేటోళ్ళం.
అబ్బో.
ఇది ఆర్డర్ రాగానే పొద్దున మొత్తం ఇక్కడ వేసి నైట్ వెళ్ళి మొత్తం చదువుకొని మార్నింగ్ ఎగ్జామ్ రాసేంత ఒప్పుకుండకపో, మొత్తం ఇక దీని మీదనే కంటిన్యూ చేద్దాం అని స్టడీ కూడా వదిలేసుకున్నాం.
ఇంకా చదువు కూడా పక్క పెట్టేసింది. ఇంకా
అక్క నేను ఇద్దరం స్టడీ వదిలేసుకున్నాం.
కళ నమ్ముకొని ఇద్దరు, మీ అక్కయ్య కూడా ఉందా మీకు?
అవును, ఇద్దరం.
ఇద్దరు వదిలేసారు ఇంకా.
ఇప్పుడు చేస్తుంది అక్క స్టిల్ ఇంకా పెళ్ళైంది ఇంకా స్టిల్ అంటే మీ ఇంటికాడ చేస్తుందా అక్క?
చేస్తుంది, చేస్తుంది. మా బావకు కూడా నేర్పిస్తుంది.
బాగా నేర్పుతుందా? బాగుంది స్టోరీ. ఏదైనా ఒక పరిస్థితిలో ఇష్టం మీకు ఎప్పుడైనా కష్టం కనిపించిందా?
కొన్ని మా పిల్లలు పుట్టినాక కొన్ని రోజులకు కష్టం అనిపించింది. ఇంత వర్క్ చేస్తున్నాం ఇద్దరం, ఇంత కష్టపడుతున్నాం.
ఫస్ట్ నుంచి దీని మీద ఉన్నారు మొత్తం మీరు.
మొత్తం పెళ్ళైనాక ఒక నెల వరకు మా అత్తమ్మ అన్నది బిడీలు చేసుకొని బిడీలు వస్తాయి కదా, వానితో ఇంకా పని ఎందుకు, ఆ పనితో ఏం ఉండదు ఏం లేదు, వద్దంటే చేస్తుంటే నా మాట వింటలేడు అన్నది. ఆయన నేను ఒక నెల రోజులు బిడీలు చేస్తేనే నేను తిట్టిండు. నాతో నేను చెప్పినట్టు నా పని నేను చేసే వర్క్ నువ్వు చెయ్యి, వాళ్ళతో వాళ్ళ మాట వినకంటే సరే తీ అని ఈయనతోటి కూర్చొని మొత్తం ఇదే వర్క్లా చేసిన. బయట ప్రపంచం తెలియదు, ఏం తెలియదు, ఎక్కడ అమ్మాలి ఎక్కడ మార్కెటింగ్ చేయాలో తెలియదు.
ఇది తప్ప మీకు ఏం రాదు.
ఇక అట్లా కొన్ని రోజులు చాలా కష్టపడ్డాం. కష్టపడ్డా కూడా మేము పనిని వదలలే. కొన్ని రోజులకు మా పిల్లలు కూడా మా కష్టం చూసి వాళ్ళు స్కూల్ పోయే టైంలో కూడా ఒక రోజు ఒక గంట సేపు అర్ధ గంట సేపు టైం కేటాయించి వాళ్ళు మాతో పాటు వాళ్ళు కూడా కూర్చుండేది.
ఇంకా మొత్తానికి ఫ్యామిలీ మొత్తానికి అయితే దీన్ని నమ్ముకున్నారు ఇంకా నకాశీ పెయింటింగ్.
దీన్నే నమ్ముకున్నాం.
మొత్తం ఊహించుకొని వేస్తాం కాబట్టి రోజు హెడేక్ వస్తుంది, రోజు నైట్ హెడేక్ వస్తుంది. మొత్తం ఊహించుకొని వేయాలి, ఇందులో చూసుకుంటే వేయం మేము.
ఇంకా స్ట్రెస్.
మొత్తం స్ట్రెస్ అయ్యి హెడేక్ వస్తుంది. డాడీ ఏంటంటే కొంచెం పెయింటింగ్ మంచిగా లేకుండా కానీ మొత్తం చింపేస్తాడు.
అవునా? మొత్తం చింపేయడమే, మళ్ళీ ఫస్ట్ కంచిరా
మాస్కులు మంచిగా లేకుండా కాలబెడతాడు. ఎందుకంటే వీళ్ళకి పట్టుదల వచ్చి మంచిగా చేయాలి, నీట్గా చేయాలి.
నీట్గా చేయాలని. వామ్మో ఇంత స్ట్రిక్టా? సరే
అమ్రపాలిక మేడం గారు అప్పుడు మనకు వరంగల్ డిస్టిక్ కలెక్టర్ గారు ఉండే.
కలెక్టర్. అవును.
కలెక్టర్ గారు మేడం ఒకసారి మమ్మల్ని Cherial కళ గురించి తెలుసుకొని మమ్మల్ని ఒకసారి పిలిపించింది మేడం.
ఓకే. ఇప్పుడు
అప్పుడు నాకు ఒక 100 ఫ్రేమ్లు ఇచ్చింది మేడం. సుమారు 1,00,000 రూపాయలు ఆర్డర్ ఇచ్చింది.
ఆర్డర్.
వీళ్ళకి ఏదో చేయాలని మేడం మాకు కొన్ని పనులు ఇచ్చింది. మేము అప్పుడు చాలా పూర్తిస్థితిలో ఉన్నాం మా మేడం కలవక ముందుకు. చాలా అంటే అసలు ఒకసారి ఒకసారి బతకడానికి కూడా చాలా ఇబ్బంది ఉండే ఆర్థికంగా.
ఆ కష్టకాలం ఉన్నారు ఇక.
ఆ మేడం దేవతలు లెక్క వచ్చి మమ్మల్ని పిలవడం, మేము కలవడం, 10,000 రూపాయలు కూడా చూడని రోజుల 11 లక్షల పని ఇచ్చి 2 నెలల మేడం మాకు క్యాష్ ఇచ్చింది.
అబ్బా!
ఇవాళ మేము ఈ స్థాయికి ఉన్నామంటే మేడం గొప్పతనం. రైల్వే మంత్రాలయంలో కూడా మేడమే పూజ చేసింది. ఆ గోడలకు వేపించి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందేటట్టు చేసింది మేడం గారే.
అంటే సార్ మీ ప్రయాణంలో మీకు ఎప్పుడైనా కష్టం కనిపించిందా? అంటే అలా నువ్వు ఇష్టపెడదామనే పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా?
వచ్చింది, చాలా వచ్చింది. ఈ పని నేర్చుకున్నాక మా పిల్లలకు చదివించలేక, వాళ్ళకు ఫీజులు కట్టలేక, నా పీరియడ్లో ఈమెకు నెలకి 25 రూపాయలు 30 రూపాయలు స్కూల్ ఫీజు.
అబ్బా! ఆ టైంలో.
ఆ టైంలో 30 రూపాయలు స్కూల్ ఫీజు అంటే 3 నెలలకు 4 నెలలకు ఒకసారి పే చేసేది. నేను పోయినప్పుడు ఒకరోజు డాడీ మాకు ఫీజు కడతలేరని ఒక్కరోజు చెప్పలే. నిలబడితే నిలబడేది ఇట్లే ఎండల,
కానీ చెప్పిపోయేది బాధ పెట్టద్దని. అబ్బా!
ఎండలో నిలబడేది ఇట్లా. ఆ కష్టాలు అనుభవించినాం మేము. ఆ కష్టాల నుంచి, ఆ పెయిన్ నుంచి నా బిడ్డలు మా డాడీకి ఏదో చేయాలి ఏదో చేయాలని తపనతోని కసితోని ఇద్దరు చేసిర్రు. రాత్రింబవలు రాత్రింబవలు పొద్దుగాల మొదలు పెడితే రాత్రి 4 గంటల దాకా చేసిన రోజులు ఉన్నాయి.
అబ్బా!
ఒక్కరోజు 2 రోజులు కాదు, అట్లా 7 రోజులు 10 రోజులు 22 రోజులు ఏ ఆర్డర్ వచ్చినా నేనున్న డాడీ అని చెప్పి ఇద్దరు పిల్లలు యామిని అశ్విని వాళ్ళకి సపోర్ట్ మా భార్య.
Great sir. ఈ ఏజ్లో చిన్న పిల్లలు మీకు సపోర్ట్ చేసిందంటే.
వాళ్ళకు అన్నం వండుకుంటా ఇట్లా ముద్దలు పెట్టుకుంటా పని చేపించుకున్నాం.
తిని పెట్టుకుంటే పని మాత్రం ఆగేది కాదు అసలు. గ్రేట్ సార్.
కష్టాలు మాకు జీవితాన్ని నేర్పినాయి ముందుకు ఎలా సాగాలని అట్లా.
అండ్ ఇంకోసారి ఇప్పుడు కళ తగ్గుతూ వస్తుంది కదా, రేపటికి కళ అనేది ఎట్లా మరి బతకాలంటే?
రేపటి కళ బతకాలంటే ఇప్పుడు మేము ఒకటే జనరేషన్ ఫ్యామిలీ ఉండే Cherial నకాషి పెయింటింగ్. ఆ Cherial Nakashi పెయింటింగ్ ఒక్క జనరేషన్లో వాళ్ళు ఒక 20 మంది ఉంటారు. వాళ్ళ ఫాదరు, కొడుకులు, వాళ్ళ మిసెస్లు, వాళ్ళ పిల్లలు, జనరేషన్ 20 మంది ఉంటారు. అంటే వాళ్ళు ఒక్కరు చేస్తే ఇది అభివృద్ధి కాదు. సినిమా ఫీల్డ్ అయినా కళారంగమైనా ఏదైనా ఒక్కరు చేస్తే ఎన్నడూ అభివృద్ధి కాదు. 20 మంది 50 మంది చేతుల కళ ఉండి బయటపడితేనే ఒక వేల మంది పబ్లిక్ దగ్గర పోతుంది కళ.
అంటే ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి పెయింటింగ్ నేర్చుకుంటా, ఈ కళ నేర్చుకుంటా అంటే మీరు నేర్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా?
మేము ఆల్రెడీ 100 మందికి నేర్పించినామండి.
నేర్పించారు ఆల్రెడీ 100 మందికి?
ఆల్రెడీ క్యాంపులు పెట్టినాం, ట్రైనింగ్ పెట్టినాం, డిజైన్ ప్రోగ్రామ్ పెట్టినాం, చాలా నేర్పించినాం,
ఇంకా ముందు ముందు ఎవరైనా నేర్చుకోవాలన్నా మీరు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారా?
నేర్పిస్తున్నాం. ప్రతి వర్క్షాప్ నేర్పిస్తున్నాం, ప్రతి అమ్మాయిలకు నేర్పిస్తున్నాం.
నేర్పిస్తున్నారు. ఎందుకంటే ఇంత మంచి కళ అంతరించిపోవద్దు. ఇవి కూడా మాస్క్లేనా?
ఇవి మాస్కులు, ఇది మేల్ ఫీమేల్ అన్నట్టు.
ఓకే, ఆడ మగ.
ఒక అబ్బాయి అమ్మాయి మాస్కులు, ఇది ప్రేమ రూపంగా వేసుకోవచ్చు,
ఫ్రేమ్ రూపంగా ఇంట్లో పెట్టుకోవచ్చు, వాల్ పోస్టర్స్ అయినా రెస్టారెంట్లో అయినా పెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది.
వాళ్ళకి.
ఇది కేవలం కళ మాత్రం కాదు, మన సాంప్రదాయాలు, మన ఆస్తులు. ఇది మన స్పెషల్ వీడియో Cherial పెయింటింగ్స్ మీద. వీడియో మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ పెయింటింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకున్న వాళ్ళ కోసం అయితే గణేష్ సార్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. ఒకవేళ మీకు ఏమైనా పెయింటింగ్ చేయించుకోవాలన్నా సరే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ అయితే ఇంకొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. అంతవరకు tata, bye bye from Cherial, Siddipet district. And సరే మర్చిపోయినా, మీ సైడ్ కూడా ఏమైనా స్పెషల్ ప్లేసెస్ ఉన్నా, ఇలాంటి కళలు ఉన్నా నాకు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి.